ఘనంగా సత్యసాయి బాబా 99వ జన్మదిన వేడుకలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం శారదానగర్లో ఉన్న శ్రీ శ్రీ సత్యసాయి బాబా 99వ జన్మదిన వేడుకలు శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సమితి అధ్యక్షులు రామకృష్ణ మాట్లాడుతూ, శనివారం సత్యసాయి బాబా జన్మదిన సందర్భంగా ఉదయం సుప్రభాతం, మహానగర సంకీర్తన నిర్వహించడం జరిగిందని, 9 గంటలకు సామూహిక శ్రీ సత్యసాయిబాబా వ్రతాలు, 10:30కు ప్రభుత్వాసుపత్రుల రోగులకు, సబ్ జైల్లో ఖైదీలకు రొట్టెలు, పండ్లు పంపిణీ నిర్వహించడం జరిగిందని అన్నారు. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం, 3 గంటలకు వస్త్రదానం, 5 గంటలకు వేదపట్నం, 6 గంటలకు ఉయ్యాల సేవ, మంగళహారతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు, మాజీ ఎమ్మెల్యే వేచలపు శ్రీరామమూర్తి నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు తమ సహాయ సహకారాలు అందించడం జరిగిందని, వారికి శ్రీ బాబావారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు.
సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య చరణాల మీద ప్రణామాలు చేస్తూ, నేడు భగవాన్ సత్యసాయిబాబా వారి 99వ జన్మదిన వేడుకలు అతి వైభవంగా నర్సీపట్నం శారదానగర్ సత్యసాయి సేవా సమితిలో నిర్వహించబడుతున్నాయి. జన్మదిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం 5 గంటలకు సాయి భక్తులందరి చేత నగర సంకీర్తన, తదుపరి 9 గంటలకి మహిళలచే వ్రతములు, 10 గంటలకి భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య ప్రసాదం జైల్లో ఖైదీలకు అలాగే హాస్పిటల్లో బాలింతలకు అందించడం జరుగుతుంది. 12 గంటలకి మహానారాయణ సేవ, సుమారు 5,000 మంది భక్తులకి స్వామివారి ప్రసాదం అందించబడుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకు పేదలకు వస్త్రదానం, 5 గంటలకు పండితులచే వేద పఠనము, 6 గంటలకు ఉయ్యాల సేవతోటి ఈరోజు కార్యక్రమాలు ముగుస్తున్నాయి. స్వామివారు చెప్పింది ఏంటంటే, మానవ సేవే మాధవ సేవ, తోటి మనిషికి సహాయం చేయమని చెప్పేసి స్వామి చెప్పారు. అందరి దేవుళ్ళు కూడా సమానమని కూడా స్వామివారు తెలియజేశారు. నన్ను ఒక్కరినే పూజించడం కాదు, ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా పరమాత్మ స్వరూపుగా భావించి పూజించమని స్వామివారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, వారి కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.